రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ ఛాంపియన్లుగా మెదక్ బాలికలు. గత నెల మూడో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పాఠశాల క్రీడా సమైక్య తెలంగాణ ఆధ్వర్యంలో వికారాబాద్లో జరిగిన రాష్ట్ర స్థాయి పద్నాలుగు సంవత్సరాలలోపు బాలికల ఫుట్బాల్ టోర్నమెంట్లో మన మెదక్ జిల్లా జట్టు రాష్ట్ర ఛాంపియన్గా నిలిచిందని సోమవారం రోజు అదనపు జిల్లా కలెక్టర్ శ్రీ ఎం నగేష్ గారు క్రీడాకారిణులకు తన చేతుల మీదుగా ఛాంపియన్ ట్రోఫీని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్లోని అవుట్డోర్ స్టేడియం చుట్టూ ఉన్న బాలికల రెసిడెన్షియల్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్ ఈ అవకాశాన్ని వాడుకొని క్రీడాకారులను ప్రోత్సహించాలని కోరారు. బాలికల ఫుట్బాల్ క్రీడలో మెదక్ జిల్లా బాలికలు మంచి ఫలితాలు సాధిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల క్రీడా సమైక్య కార్యనిర్వాహక కార్యదర్శి ఆర్ నాగరాజుతో పాటు జిల్లాలోని వ్యాయామ ఉపాధ్యాయులందరినీ అభినందించారు. అలాగే టీం వర్క్తో కష్టపడితే జిల్లాలోని అన్ని క్రీడా పోటీలలో అత్యధిక మంది బాలబాలికలు జాతీయ స్థాయిలో అవలీలుగా రాణిస్తారని అన్నారు.